Welcome to Namaste News.
చెప్పింది చేసే చిత్తశుద్ధి పేదల కష్టాలను పట్టించుకోవడంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు ఎవరు సాటి లేరు రారని jaggayyapeta ఎమ్మెల్యే శ్రీ శ్రీరాం రాజగోపాల్ {తాతయ్య} అన్నారు. ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన ఐదు కీలక హామీల అమలపై నిర్ణయం తీసుకున్నారు. నేడు కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి మెగా డిఎస్సీపై మొదటి సంతకం చేయడం జరిగింది. అదేవిధంగా గత ప్రభుత్వ హయాంలో ప్రవేశపెట్టిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపై సంతకం చేయటం జరిగింది. ప్రతి పేదవాడికి కడుపునిండా అన్నం పెట్టడానికి అన్న క్యాంటీన్లో పునః ప్రారంభించడం జరుగుతుంది. వృద్ధులు, వికలాంగులకు, వితంతువులకు పెన్షన్లు పెంచుతూ సంతకం చేయడం జరిగింది. ఈ సందర్భంగా శుక్రవారం సాయంత్రం జగ్గయ్యపేట పట్టణంలోని శ్రీరాం తాతయ్య గారి స్వగృహం నందు స్థానిక తెలుగుదేశం, జనసేన, బిజెపి పార్టీల నాయకులు, మహిళలతో కలిసి శ్రీ నారా చంద్రబాబు నాయుడుకు ఎమ్మెల్యే శ్రీ శ్రీరాం రాజగోపాల్ {తాతయ్య} గారు పాలాభిషేకం చేశారు.